డిఎస్సి వాయిదా కోసం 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 డిఎస్సిని వెంటనే, డిఎస్సిని వెంటనే, డిఎస్సిని వెంటనే, డిఎస్సిని వెంటనే, డిఎస్సిని వెంటనే, డిఎస్సిని వెంటనే, డిఎస్సి వాయిదా కోసం, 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 డిఎస్సిని వెంటనే డిఎస్సిని వెంటనే డిఎస్సిని వెంటనే.
రద్దు చేయాలి. పోస్ట్పోన్ చేయాలి.
హలో నిరుద్యోగి, హలో నిరుద్యోగి, ప్రభుత్వం సమస్యలు పరిష్కారం చేయకపోతే మేము మూడో రోజున ఢిల్లీ వెళ్తాం. జంతర్ మంతర్ దగ్గర 5,000 మంది నిరుద్యోగులతో కూర్చుంటాం. ఈ ప్రభుత్వం మెడలు వంచి మా హక్కులను సాధించుకుంటాం. పోయి పోయి నిరుద్యోగులతో పెట్టుకున్నావు, నిరుద్యోగులను అవమానపరిచినావు, తలమాసినోళ్ళు అన్నావు, కిరాయిగాళ్ళు అన్నావు, లేదంటే ఇంకేమన్నారు, అడ్డ మీద కూలీలు అన్నావు. ఇప్పుడు ఎవరు అడ్డ మీద కూలీలు అవుతారో మేము ముఖ్యమంత్రిని వెంటనే ముఖ్యమంత్రిని వెంటనే ముఖ్యమంత్రిని వెంటనే మాకొద్దు ఈ ముఖ్యమంత్రి, మాకొద్దు ఈ ముఖ్యమంత్రి, మాకొద్దు ఈ ముఖ్యమంత్రి.
తొలగించాలి, తొలగించాలి, తొలగించాలి.
డిఎస్సిని వెంటనే, డిఎస్సిని వెంటనే, డిఎస్సిని వెంటనే, డిఎస్సి వాయిదా కోసం, డిఎస్సి వాయిదా కోసం, డిఎస్సి వాయిదా కోసం, డిఎస్సి వాయిదా కోసం, డిఎస్సి వాయిదా కోసం.
రేవంత్ రెడ్డి హటావో, రేవంత్ రెడ్డి హటావో, రేవంత్ రెడ్డి హటావో, రేవంత్ రెడ్డి హటావో. చేతగాని సీఎం వెంటనే, చేతగాని రేవంత్ రెడ్డి వెంటనే, చేతగాని సీఎం వెంటనే, చేతగాని సీఎం వెంటనే. ఖబర్దార్ తెలంగాణ ప్రభుత్వమా, ఖబర్దార్ తెలంగాణ ప్రభుత్వమా. మూడో రోజు తట్టా బుట్ట సర్దుకొని ఎవరి పైసలు వాళ్ళు పెట్టుకొని.
అది ఎక్కడ పడుకున్నామో తెలియదు, ఎక్కడ తింటామో తెలియదు. చలో ఢిల్లీ పోతాం, జంతర్ మంతర్ దగ్గర కూర్చుంటాం, 5,000 మందితో కూర్చుంటాం. మనం అక్కడి నుంచి హక్కులతో సాధించుకునే వస్తాం. మీరు దీన్ని టైం పాస్ గానో లేదంటే ఉత్తి ముచ్చట్లుగానో ఇంకోరు పరిగణిస్తే మాత్రం మీ దాంట్లో ఒక్కరు రాకున్నా కూడా ముగ్గురు నుంచి నాకు ఇన్ఫర్మేషన్ ఉంది కదా, రాండి ఈ ఉద్యోగాల కోసం మీకోసమే నేను ఈ దాకా వచ్చినప్పుడు మరి మీరు మీకోసం 2 రోజులు 3. రైట్ అమ్మా మీరు.